గురువు శిష్యుడాయే. ఒక స్వాముల వారి దగ్గర ఇద్దరు ముగ్గురు శిష్యులుండేవారు. వారిలో సదానందుడు అనేవాడు చాలా తెలివిగలవాడు. ఈ స్వాముల వారి ఉపన్యాసాలు చాలా జనరంజకంగా ఉండేవి. సదానందుడు అవకాశం దొరికితే తాను కూడా అలా జనరంజకంగా ఉపన్యసించగలను అనుకునేవాడు. అవకాశం వచ్చినప్పుడు అలాగే చేయమన్నాడు గురువు. ఒకసారి చాలా దూర గ్రామం నుంచి స్వాముల వారికి ఆహ్వానం వచ్చింది. అక్కడ తమను ఎవరు ఎరగరు గనుక సదానందుడికి కాషాయ బట్టలు కట్టించి అతను స్వాముల వారుగాను తాను శిష్యుడుగాను స్వాముల వారు బయలుదేరారు. వెళ్ళిన చోట సదానందుడు అనర్గళంగా ఉపన్యసించాడు. గురువు కూడా తృప్తిపడ్డాడు. అయితే అనుకోని చిక్కు వచ్చి పడింది. శ్రోతలలో ఐదుగురు ఐదు ప్రశ్నలు వేశారు. సదానందుడికి సమాధానాలు తెలియవు. అందుకని సమయస్ఫూర్తితో అతను, ఈ చిన్న ప్రశ్నలకు నా శిష్యుడు సమాధానం చెబుతాడు అన్నాడు.